హలో అందరికీ, ఈరోజు మసాలా పాస్తా రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియోలు పోస్ట్ చేస్తున్నా తప్పకుండా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్గానే పాస్తా తీసుకోవాలని నేను ఒక కప్పు పాస్తా తీసుకున్నాను. మీ మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పాస్తా కూడా తీసుకోవచ్చు. నేను ఈ షేప్లో పాస్తా తీసుకున్నాను. అది తీసుకుని పక్కన పెట్టుకొని వాటర్ అనేది వేడి చేసుకోవాలండి బాగా. అది వేడైన తర్వాత కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు వేసుకోవాలంటే పాస్తా వేసినప్పుడు పాస్తా అనేది ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది కదండి, అందుకోసమని వేసుకోవాలి. బాగా మరిగిన తర్వాత పాస్తా అనేది అందులో వేసుకోవాలి. అలాగే హైలోనే ఉంచుకొని ఉడికించుకోవచ్చు, పర్వాలేదు. అలా కలుపుతూ ఉండాలి, ఒకదానికొకటి అంటుకోదు పాస్తా అనేది. ఉడికిందో లేదో చూస్తున్నాను చూడండి. ఇలాగ మెత్తగా అయినట్లు ఉంటే ఉడికినట్లుగా మీరు ముట్టని చూడొచ్చు, తినేని చూడొచ్చు. చాలా మెత్తగా అయింది. వడగట్టుకొని నీరు పక్కన పోసి వేరే ప్లేట్లు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని వేగించుకోవాలి. మీడియంలో ఉంచుకొని వేయించుకోండి, ఆయిల్ వద్దు, లేకపోతే మాడిపోద్ది. మన పాస్తా ఎలాగో ఉడికించుకోం కదా, అందుకే మీడియంలో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. కొంచెం టమాటీలు వేసుకొని అందులో సాల్ట్, పసుపు, కారము, గరం మసాలా వేసుకొని అలాగే కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటీ అనేది ఫ్రై అయిన తర్వాత పాస్తా అందులో వేసుకోవాలండి. పాస్తా బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి పాస్తా ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మార్కెట్లో దొరుకుతాయి, మీకు ఏ కావాలంటే ఆ కలరు పాస్తాలు షేపులు కూడా దొరుకుతాయి. ఎలాంటి షేప్ కావాలంటే అందులో కోసం కొంచెం vinegar water, soya sauce, tomato sauce వేసుకొని కలుపుకోవాలి. కొంచెం టేస్ట్ సాల్ట్ కూడా వేసుకున్నాను నేను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. టేస్ట్ సాల్ట్ అనేది నేనైతే వేసుకోయాను. లాస్ట్లో కొంచెము లెమన్ కూడా వేసుకోవాలి, కాకపోతే నేను లెమన్ వేసుకోలేదు, ఇలాగే బాగుందని. అంతేనండి, వేడివేడిగా మసాలా పాస్తా రెడీ అండి. వేరే ప్లేట్లో బౌల్ చేసుకోవాలి. నాకైతే మసాలా పాస్తా అంటే చాలా బాగా నచ్చింది. మరి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.